నమస్తే వెల్కమ్ టు టీవీ న్యూస్ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనురుద్ రెడ్డి ఆకస్మికంగా ప్రభుత్వ కార్యాలయంలో తనిఖీలు చేసి జరుగుతున్న అక్రమాలకు వెలుగులోకి తేవడం హర్శించదగ్గ విషయం ధరణిలో జరిగిన జరుగుతున్న అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుండటంతో పలువురు ఫిర్యాదులు అందుకున్న నేపథ్యంలో ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేయడంతో అధికారుల గుట్టు రట్టు చేస్తున్నారు జచ్చర్ల నియోజకవర్గం పరిధిలోని బాలనగర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆదివారం పూట తలుపులు మూసేసి ఆర్ఐ వెంకటరెడ్డి గిరప్ప బయటి వ్యక్తితో పంచనామా చేస్తున్నట్లు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వెలుగులోకి తెచ్చారు ఈ సంఘటన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది సెలవు దినంలో ఆర్ఐ వెంకటరెడ్డి కార్యాలయంలో ఏం పనులు వెలగబెడుతున్నారని ఎమ్మెల్యే నిలదీయడం జరిగింది అందులో బయటి వ్యక్తులతో రికార్డులకు పంచనామా చేయడం ఆర్ఐ వెంకటరెడ్డిపై కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది గత కొంత కాలంగా బాలనగర్ మండలంలో ప్రభుత్వ ఇనామం భూములు కాపాడేందుకు ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి కృషిలో భాగంగా ఈ భాగవతం వెలుగులోకి వచ్చింది మరి ఆ దృశ్యాలను చూద్దాం బయట థర్డ్ పార్టీ పర్సన్ నువ్వు రిటైర్ కాదు రమన్ ఇక్కడ రమ్మని అయితే నీకు రాసే అధికారం ఉంది తెలియదా నేను తెలియదా చూడండి ఇక్కడ ఇక్కడికి కమాషన్ పడుతున్నా కలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు అంటే పని చేసుకోమని అవి చెప్పిండు

అప్లికేషన్ ఆగు అన్ని తెరుచుకున్న పంచనామా దూడు పంచనామాలంతా అప్లికేషన్లంట ఏ ఏ సర్వే నెంబర్ దుడివి ఏం రాస్తున్న పంచనామా చూస్తారు నైన్టీ సిక్స్ సరే బాగు సార్ నేను ఎగస్ట్లో నేను ఇది దృడింది మిగిలేదా మీరు

హలో మీ థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపిచ్చుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆనీ తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాల్ ఇక్కడ ఆరే ఉన్నాడు సలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాసిస్తున్నాడు ఈరోజు సండే ఈ రోజు సండే ఒక నుంచి మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పాడు ఈ చెప్తున్నా థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాగుంది బీరప్పని అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం హీ ఇస్ ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపట చేయండి మేడం ఈ యాక్స్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే సండే రోజు సండే నాడు అది కూడా సండే నాడు రేపు ఎంప్లాయీ కాదు కదేనా అవును ఐడెంటిఫై చేయిసుకోవాలి సందేనాడ దొరికినా కలుగు లాకేషన్ చేసేదానికి సందేనాడే కూసరా నాయనా ఇంకొకటి థర్డ్ పాయింట్ ని ఊరిన 200 రా లోపడికి వచనమల రాస్తున్నా లోపడి కూసని నారాయణ సర్పం ఏయ్ చూకో నేను రెటండర్ చూస్తున్నా చూడు సార్ ని ఐడెంటిటీ నాయన కూస ఉన్నాడు ఆయన దొరికింది ఇక్కడ మునిసోని ఇంగ్లీష్ సార్ రాస్తున్నా జేటి గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్ థింగ్ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ ప్రస్తుతం మీరు అందరినీ అందరినీ కూర్చుంటావు ఈయన అక్కడ కూర్చుంటే ఈయన రాసిండ చాలా ట్రై చేస్తుంది సైన్ సంగతి చూస్తూ మరీ టూ మర్చు సండే నాడు గుడి వస్తే ఇచ్చేసి దొంగ ఏదాననే ఆరోగ్యం శంకరనంద రాక ముందు సైన్ చేయపిచ్చుచిస్తుండు నేను బుట్టా దేనినిచ్చుకొని నీడి తప్పుదు నిను కోట్లడి కోట్ల ఎదిపిచ్చి ఆ మెపిచ్చి సైన్ చేయపిస్తారు గుడిది అయ్యప్పంTempBuffer మన పెద్ద బలం కదరై గుడి కాని ఎవర్కిచ్చినోనే సైన్ చేసి నాకు ఇచ్చినోనే నాట సైన్ చేయపిస్తారు నేను లేటర్ వస్తే ఏదాననే రేపుల మసపోతొని నేను నా రిపోర్ట్ ఇచ్చినావు ని రిపోర్ట్ అన్నాడు ని గాడి తిమరా కర నా ఫోటో సైన్ అవడ